Hello viewers, welcome back to my channel. Chicken పలావ్ని ఇంట్లో ఉండే ఇంగ్రీడియంట్స్ తోటే ఈజీగా నార్మల్ సోనా మసూరి రైస్ తోటి ఇంట్లో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో చూపిస్తానండి. టేస్ట్లో బిర్యానీకి ఏమాత్రం తీసిపోదు. సో తప్పకుండా మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చింది కామెంట్ చేయండి. చేయకుండా ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా హాఫ్ కేజీ చికెన్ తీసుకొని అందులోకి స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఫుల్ గరం మసాలాలు వేసుకోవాలండి. దాల్చిన చెక్క, లవంగాలు, అలాగే ఇలాచి, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూను, అలాగే ఇందులోకి గరం మసాలా వేసుకోవాలి. అలాగే మన రుచికి సరిపడా, అంటే మనం స్పైసీగా తినాలనుకుంటే స్పైసీగా ఒక 2-3 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. మన స్పైస్కి తగ్గట్టుగా, ఎంత స్పైసీ తింటారో దానికి తగ్గట్టుగా వేసుకోవాలండి. అలాగే టేబుల్ స్పూన్ ధనియా పౌడర్ కూడా వేసుకోవాలి. ఇవి వేసుకున్నాక రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. మనం మళ్ళీ రైస్లో కూడా వేస్తాం కాబట్టి ఎక్కువగా వేసుకోవద్దు. 2 బిర్యానీ ఆకులు, కొంచెం షాజీరా వేసుకోవాలి. ఇందులోకి 2 వేసుకున్నాక ఇందులోకి నిమ్మరసం పిండుకోవాలండి. నిమ్మరసం పిండుకున్న తర్వాత ఇందులోకి 1 కప్పు వరకు పెరుగు యాడ్ చేసుకోవాలి. పెరుగు వేసుకున్న తర్వాత ఇందులోకి గుప్పెడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకోవాలి. అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసుకోవాలి. బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసుకున్న ఆయిల్, హాట్ హాట్ ఆయిల్ ఒక 2 to 3 table spoon వేసుకోవాలండి. అలాగే ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. ఇవన్నీ వేసుకోవడం వల్ల మళ్ళీ మనం చికెన్ ఫ్రై చేసుకున్నప్పుడు ఎక్కువగా ఆయిల్ పట్టదనమాట. ఇవన్నీ వేసుకున్న తర్వాత మంచిగా మనం చికెన్కి మర్దన చేసుకోవాలి. మసాలాలన్నీ చికెన్కి బాగా పట్టేలాగా మంచిగా మసాజ్ చేసుకోవాలి, చికెన్లోకి మొత్తం స్ప్రెడ్ అయ్యేలాగా. ఇలా బాగా కలిపి పెట్టుకున్న చికెన్ని ఒక 1 అవర్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాలి. డైరెక్ట్గా కూడా చేసుకోవచ్చండి, కానీ ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకోవడం వల్ల చాలా మాయిస్ట్గా ఉంటుంది చికెన్. మ్యారినేటెడ్ చికెన్ని ఒక గంట పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. తర్వాత వేరొక బౌల్లో ఒక 4 కప్స్ ఆఫ్ సోనా మసూరి రైస్ వేసుకొని నానబెట్టేసేయాలి ఒక గంట పాటు. తర్వాత పలావ్ చేసుకోవడానికి స్టవ్ పైన కడాయి పెట్టుకోవాలండి. ఒక పెద్ద బౌల్ పెట్టుకొని ఇందులోకి కొద్దిగా ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఇది కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి ముందుగా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చికెన్ని ఫుల్గా వేసేసుకోవాలి. చికెన్ వేసుకొని బాగా ఒకసారి కలుపుకొని స్ప్రెడ్ చేసుకున్నట్టుగా వేసుకోవాలండి. బాగా స్ప్రెడ్ చేసుకోవాలి దీన్ని ఒక బౌల్ మొత్తము. ఇలా స్ప్రెడ్ చేసుకోవడం వల్ల చికెన్ అనేది అన్ని వైపులా చక్కగా కుక్ అవుతుందన్నమాట. ఇలా బాగా కలుపుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇప్పుడు ఇందులోకి టేస్ట్కి తగ్గట్టుగా కాస్త సాల్ట్, పించ్ ఆఫ్ సాల్ట్ సరిపోతుంది. పించ్ ఆఫ్ సాల్ట్ వేసుకోవాలి, ఎందుకంటే ఇదివరకు మనం వేసుకున్నాం కదా. సో అంతే, సాల్ట్ కొంచెం వేసుకొని ఒక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి వేసుకోవాలండి. ఇందులోకి 4-5 జీడిపప్పు పలుకులు వేసుకోవాలి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలండి. కొత్తిమీర ఈ స్టేజ్లో వేసుకోవడం వల్ల మన పలావ్కి చాలా అంటే చాలా ఫ్లేవర్ వస్తుంది. చూడండి, ఇలా ఒక్కసారి బాగా కలుపుకుందాము. 2 మినిట్స్ తర్వాత చూడండి వాటర్ ఎలా మనకి వచ్చేసాయో చికెన్లో. ఇప్పుడు ముందుగా నానబెట్టుకున్న బియ్యం వేసేసుకోవాలి. ఇందులోకి బియ్యం వేసుకొని ఇప్పుడు చక్కగా కలుపుకోవాలి. మొత్తము పలావ్ అంతా చికెన్స్లోకి బియ్యం వెళ్ళేలాగా బాగా కలుపుకోవాలండి. చికెన్ని బాగా కలుపుకున్న తర్వాత ఇందులోకి సరిపడా వాటర్ వేసుకోవాలి. 4 కప్పులకి 5 కప్స్ ఆఫ్ వాటర్ వేసుకొని ఉడికించుకోవాలి. ఎక్కువ వాటర్ పట్టదు, ఎందుకంటే మనం ఆల్రెడీ నానబెట్టుకున్నాం కదా రైస్, అందుకని ఎక్కువ వాటర్ వేయని అవసరం లేదు. మళ్ళీ బాగా వేసి చాలా మెత్తగా అయిపోతుంది. బియ్యం వేసుకున్న తర్వాత మీడియం హీట్లో పెట్టేసి మనం ఒక 20 మినిట్స్ పాటు దీన్ని చక్కగా ఉడకబెట్టుకోవాలి. 15 మినిట్స్ మీడియం హీట్, అలాగే 5 మినిట్స్ పాటు లో హీట్లో వెయిట్ చేసుకోవాలండి. 20 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఎంతో టేస్టీ, ఫాస్ట్గా ఈజీగా అయిపోయే చికెన్ పలావ్ అయితే రెడీ అండి. ప్రాసెస్ మీకు ఎలా అనిపించింది? నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ప్రాసెస్లో ఒకసారి మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.